అండి, రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలో రాబోతుంది, బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే ఓటా అనే ఒక సర్వే నిర్వహించడం జరిగింది. సో దాంట్లో చెప్పిన అంశాలు మనం కొద్దిగా బయట తెలుసుకున్న అంశాలు కనుక మనం క్లుప్తంగా మాట్లాడుకుంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే 100% స్టార్టింగ్ నుంచి ప్రభుత్వం మొదలుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు మనం చూసుకుంటే ఏర్పడిన ఒక 2-3 నెలలు మాత్రం 100% కొద్దిగా పాజిటివ్ టాక్ వచ్చింది. 100 డేస్ అయింది కదా, పథకాలు అమలు చేయడానికి లేట్ పడుతుంది, వెయిట్ చేయాలి వెయిట్ చేయాలని చెప్పేసి వెయిట్ చేశారు. బట్ 100 డేస్ తర్వాత ఇక ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడడం స్టార్ట్ అయింది. సో ఆ తర్వాత నిరుద్యోగులు ఉద్యోగాలు కావాలన్నా కావచ్చు, లేకపోతే ఇంకా వేరే వేరే అంశాలు కావచ్చు, రైతు బంధు రాకపోవడాలు కావచ్చు, చాలా చాలా అంశాలు తెరపైకి రావడం జరిగింది. సో ఆ తర్వాత కొద్ది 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 కొద్దిగా పార్టీపై వ్యతిరేకత రావడం జరిగింది. మళ్ళీ రీసెంట్గా చూసుకుంటే ఒక 2-3 మంత్స్ నుంచి మూసి సుందరీకరణ అని, హైడ్రా అని, అది మనకు పోలీస్ కానిస్టేబుల్ టీజీఎస్పీ వాళ్ళని, వాళ్ళ పోలీసు వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేయడాలు కావచ్చు, నిరుద్యోగులను అరెస్ట్ చేయడాలు కావచ్చు. సో ఇదంతా పెను సవాల్గా మారింది కాంగ్రెస్ పార్టీ కనుక మనం చూసుకుంటే. సో ఎక్కడ ఏం చేశాము, ఎక్కడ మేజర్ మిస్టేక్ అయింది అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే, సో మనం మొదటగా కనుక చూసుకుంటే నిరుద్యోగుల అంశాన్ని కనుక మనం మాట్లాడుకుంటే 100% ఈ ప్రభుత్వ ఏర్పాటుకు గత ప్రభుత్వం పోవడానికి 100% నిరుద్యోగులు కొంతమంది సోషల్ మీడియా వల్లే కారణం. బట్ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఆ నిరుద్యోగుల మీద ఆ సోషల్ మీడియా మీదనే దాడులు జరుగుతున్నాయి. 100% ఎవరు అవునన్నా కాదన్నా ఇది 100% ఫ్యాక్ట్. ఇంకా ఈ తరుణంలో ఏం జరుగుతుందంటే, సో ఎంతో అమితంగా ఇష్టపడే రేవంత్ రెడ్డిని కూడా కొంతమంది మీడియా ఛానల్ వాళ్ళు, అంటే ఇంతకుముందు సపోర్ట్ చేసిన మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు, సో ఇప్పుడు వ్యతిరేకించడం జరుగుతుంది. సో ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అంటే ఏం చేస్తున్నారంటే, సో మీరు గతంలో ఏ విధంగా అయితే మాట్లాడారో ఇప్పుడు కూడా అదే విధంగా మాట్లాడాలని చెప్పేసి వాళ్ళపై ఒత్తిడి రావడం జరుగుతుంది. సో దానికి రెస్పాండ్ అయిన వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు, సో మేము అలా మాట్లాడడం, మేము ప్రజల వైపే ఉంటాం, ప్రజల పక్షానే మాట్లాడతాం. సో ఇంతకుముందు ఎందుకు మాట్లాడినామంటే, సో కేసీఆర్ అనేవాడు ప్రజలకు దూరంగా ఉంటాడు, ప్రజలను పట్టించుకోవడం లేదు, సో ప్రజలను ఇబ్బంది పెడుతుండు అనే ఉద్దేశంతో కేసీఆర్ పై వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు కూడా కేసీఆర్ పై వ్యతిరేకంగా మాట్లాడాలంటే ఎప్పుడు కేసీఆర్ చేతులు ఏం లేదు, కేసీఆర్ అనేవాడు చచ్చిన పాము అనేవాడు, కేసీఆర్ విమర్శిస్తే మాకు వచ్చేది ఏముంది అని చెప్పేసి లిటరల్లీ వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతుంది. సో దీనిపై కొద్ది మంది వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని కొంతమంది జర్నలిస్టులపై కూడా అక్రమంగా కేసులు పెట్టి అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. సో మరి ఇది ఎందుకు జరుగుతుందంటే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ప్రతిసారి డబ్బా కొట్టడం మా వల్ల కాదు, మీకు డబ్బా కొట్టాలంటే మీరు వేరే వేరే ఛానల్ చూసుకోండి. సో ఇంతకుముందు డబ్బా కొట్టారంటే, ఇంతకుముందు డబ్బా కొట్టామంటే సో మాకు ఒక ప్రతిపక్షం కావాలి, అధికార పక్షంపై పోరాటం చేయడానికి, కేసీఆర్ పై పోరాటం చేయడానికి రేవంత్ రెడ్డి చాలా సరైన నాయకుడని మేము ఎంచుకున్నాం. సో అందుకే రేవంత్ రెడ్డి చెప్పిన బాటలో నడిచాం అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో మరి ఇక్కడ తర్వాత ఎందుకు వీళ్ళలో మార్పు వచ్చిందంటే, వాళ్ళు ఇస్తామని గ్యారెంటీ అమలు చేయడం లేదు అని, నిరుద్యోగుల్ని ఇబ్బంది పెడుతుందని, తర్వాత ప్రజలకు రైతు బంధు ఇవ్వట్లేదని, చాలా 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 కారణాలు. ఇప్పుడు ఫ్రీ బస్ వల్ల ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి వీళ్ళు ప్రశ్నించడం మొదలుపెట్టింది స్టార్టింగ్ నుంచి కూడా. అయితే వీళ్ళు ఏమనుకుంటారు, అధికార పార్టీ వాళ్ళు మీరు మమ్మల్ని ఎందుకు ప్రశ్నిస్తారని చెప్పేసి కొన్ని కొన్ని ఇష్యూస్ అన్ని క్రియేట్ చేసేసి వాళ్ళపై కూడా కేసులు పెట్టడం జరిగింది. అంటే నేను అందరిని అన్నట్టు కొంతమంది జర్నలిస్టుల పైన, మిగతా వాళ్ళు డబ్బా కొట్టే వాళ్ళు డబ్బా కొడుతూనే ఉన్నారు, అది వేరే విషయం. సో ఇంకొక టాపిక్ వచ్చేసి మెయిన్గా ఇంకోటి, ఇంకా వ్యతిరేకత రావడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే నిరుద్యోగులు అన్నట్టు 100% నిరుద్యోగులు ఏం చేసిరు, జీవో 46, జీవో 49 అవి రద్దు చేయమని చెప్పేసి ధర్నాలు రాస్తారోకోలు చేస్తుంటే వాళ్ళపై కూడా దాడులు చేసేసి అర్ధరాత్రి టైంలో తీసుకెళ్లి స్టేషన్లలో పెట్టేసి నైట్ 12 గంటలకు కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా వచ్చేసి విద్యార్థుల నాయకులుగా పిలువబడే మహిపాల్ యాదవ్ కావచ్చు, ఇంకా కొంతమంది పృథ్వీరాజ్ అనేవాడు ఆయన కావచ్చు, ఇంకా కొంతమంది ఏం చేశారు, స్టార్టింగ్ నుంచి కాంగ్రెస్ పార్టీ కండదండగా ఉండి బీఆర్ఎస్ పార్టీ తప్పు చేసినా చేయకున్నా విష ప్రచారం చేసి బీఆర్ఎస్ పార్టీని జనంలో విషం ఏమంటారు దాన్ని, ఒక విషపు మొక్క నాటినట్టుగా నాటేసి బీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి వీళ్ళు కీలక పాత్ర వహించారు. బట్ ఇప్పుడు ఏం జరిగిందంటే వీళ్ళపైనే కేసులు పెట్టడం జరిగింది. మహిపాల్ యాదవ్ మీద ఇప్పటికీ 2-3 సార్లు కేసులు పెట్టడం జరిగింది, తీసుకెళ్ళడం కూడా జరిగింది. బట్ ఇప్పుడు ఏం చేశారు, వీళ్ళు గత ప్రభుత్వం ఉన్నప్పుడు 100% కాంగ్రెస్ వాళ్ళుగా సపోర్ట్ చేయడం జరిగింది. పాపం మహిపాల్ యాదవ్ అయితే కాళ్ళు కూడా పట్టుకున్నారు. చూసుకుంటే అమ్మలక్కలు మీరు ఎవరికైనా ఓటేయండి కానీ బీఆర్ఎస్ మాత్రం ఓటేయకండి అని చెప్పేసి చెప్పిండు. ఎవరికైనా ఓటేయండి అంటే ఇంకేం ఇండైరెక్ట్గా ఇంకొక ఉన్న ఆప్షన్ ఏముంది, alternate option Congress party. So మీరు కాంగ్రెస్ పార్టీ ఓటేయండి అని చెప్పేసి ఇండైరెక్ట్ కాదు డైరెక్ట్ అని చెప్పి ఇంకా ఇంకా చాలా మంది నాయకులు కూడా చెప్పుకోవచ్చు. ఓయూజేఏసీ అని అదని ఇదని పెట్టేసి చాలా మంది కూడా అప్పట్లో మన బీఆర్ఎస్ ప్రభుత్వంపై విమర్శలు చేసి కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొద్దామని చాలా కృషి చేశారు. బట్ ఇప్పుడు అంత సీన్ రివర్స్ అయిపోయి అధికార పార్టీ కాంగ్రెస్ ఇప్పుడు ప్రజెంట్ అప్పుడున్న ఉద్యమ నాయకులు కావచ్చు, లేకపోతే విద్యార్థి నాయకులు కావచ్చు, తొక్కి పడేస్తుందని చెప్పేసి లిటరలీ వాళ్ళే చెప్పడం జరుగుతుంది మనం కనుక చూసుకుంటే. ఇంకొక అంశం వచ్చేసి మెయిన్గా మనం మాట్లాడాల్సిన అంశం వచ్చేసి రైతుల అంశం. రైతుల గురించి మనం మాట్లాడాలి. రైతులకు ఇస్తానన్న రైతు బంధు ఇవ్వట్లేదు, రుణమాఫీ చేస్తున్నాడు కానీ అది అందరికి కావట్లేదు, 24 గంటల కరెంటు ఊసేయలేదు, రైతు బీమా ఇచ్చిన దాఖలాలే లేవు అని చెప్పేసి రైతులు కూడా కొంచెం వ్యతిరేకత రావడం జరిగింది. అది 100% 100%. సో గత ప్రభుత్వం ఇస్తుంటే ఆయన తిన్నడా తాగిండా ఏం చేసిండా, అప్పు తీసుకొచ్చిండా సప్పు తీసుకొచ్చిండా, ప్రజలకు మాత్రమే కేసీఆర్ పెట్టిండని చెప్పేసి జనాల్లో ఒక మంచి అభిప్రాయం ఏర్పడింది. సో వీళ్ళు ఏం చేసి దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని దీన్నే క్యాష్ చేసుకుందాం అని చెప్పేసి రైతు బంధు వాళ్ళు 10,000 ఇస్తాం, మేము 15,000 ఇస్తాం, మేము కూడా 24 గంటల కరెంట్ ఇస్తాం, వాళ్ళు రైతు బీమా ఇస్తే వాళ్ళకంటే ఎక్కువ మేము రైతు బీమా ఇస్తాం అని చెప్పేసి మేము వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తాం అని చెప్పేసి వీళ్ళలో ఏంటంటే అరే వీళ్ళు ఒకటి ఆలోచించరు, అరే మన కేసీఆర్ అయితేంది, రేవంత్ రెడ్డి అయితేంది, ఎవరైతేంది, అరే మన పనులు మనకు చేస్తారు కదా, ఉన్న పథకాలు అయితే 80% తీయలేడు కదా అని చెప్పేసి వీళ్ళు ఏం చేశారంటే, సో ఆయన 10,000 ఇస్తాడు, ఈయన 15,000 ఇస్తున్నాడు కదా, సో 15,000 అంటే ఒక 5,000 వస్తే ఖర్చులకో దానికో దేనికో పనికి వస్తాయి కదా అన్న ఉద్దేశంతో వీళ్ళు ఏం చేశారంటే పార్టీకి ఓటేయడం జరిగింది. 100% రైతులు కూడా చాలా మంది ఓటేయడం జరిగింది. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అని మనం మాట్లాడుకుంటే, ఇస్తానన్న రైతు బంధుకు దిక్కులేదు, 24 గంటల కరెంటు దిక్కులేదు, రైతు బీమాకు దిక్కులేదు, ఆ ఒడ్లు సన్నొడ్లు అయితే వీళ్ళు ఏం చేసి అధికార పార్టీ ఉన్న వాళ్ళు అప్పుడు సీతక్క కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, కేసీఆర్ ఉన్నప్పుడు ఆ దొడ్డొడ్లు పండిస్తేనే మంచిగా ఉంటుంది, మరి మీరు సన్నోళ్ళకే బోనస్ ఇస్తాం, అది ఇస్తాం, కొంటాం అంటే ఎట్లుంటుంది అని చెప్పేసి సీతక్క అప్పుడు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు వీళ్ళు కూడా మేము సన్నోళ్ళకే బోనస్ ఇస్తాం అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో బీఆర్ఎస్ లో దీన్ని క్యాచ్ చేసుకొని వీళ్ళు కూడా ట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు 100%. సో ఇంకొచ్చేసి మనకు ఇండస్ట్రియల్ గురించి మనం మాట్లాడుకుందాం. సో ఇంకో నెక్స్ట్ వచ్చేసి మరి ఇప్పుడు అర్బన్ ఏరియాల ఎందుకు గెలుస్తుంది, రూరల్ ఏరియాలో ఎందుకు గెలవట్లంటే నేను మాట్లాడుతున్నాను. అర్బన్ ఏరియాలో అంటే ఇండస్ట్రీల గురించి, IT towers, IT industry గురించి మాట్లాడంటే కేటీఆర్ అది బ్రాండ్. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎవరు ఎంతమంది వచ్చినా కూడా కేటీఆర్ అనే బ్రాండ్ చెరపడం వాళ్ళ వల్ల కాదు కదా, ఎవరి వల్ల కూడా కాదు. ఎందుకంటే అరే హైదరాబాద్ అనేది మన ఇండియాలో ఉన్నది గుర్తింపజేసిందే కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్, కేటీఆర్ ఇద్దరు కలిసిండే. సో IT అంటే ఏంది, ఆ టవర్స్ కావచ్చు, ఆ ఫ్లైఓవర్స్ కావచ్చు, అదే అది ఉండి కేటీఆర్ క్రియేట్. IT towers నిర్మించడం కానీ, పెద్ద పెద్ద కంపెనీలు పట్టుకు రావడం కానీ, అది ఓన్లీ కేటీఆర్ చెందింది. కాబట్టి ఎందుకంటే ఐటీని డెవలప్ చేసిండు, హైదరాబాద్ డెవలప్ చేసిన ఉద్దేశంతో అర్బన్ మొత్తం బీఆర్ఎస్ రావడం జరిగింది. సో రూరల్ ఎందుకంటే రూరల్ ఏంటంటే వీళ్ళు చెప్పిన మాటలు నమ్మిరు, వాళ్ళకు మీకు తులం బంగారం ఇస్తాము, కళ్యాణ లక్ష్మి ఇస్తాము, మహిళలకు 2500 పింఛన్ ఇస్తామని, అరే నిజంగానే ఇస్తారు కదా, 80% ఏ ముఖ్యమంత్రి అయినా వచ్చిన పథకాలు అయితే 80% తీసేయడు, సో కొత్త పథకాలు ఇవ్వకుండా మేము వచ్చిన పథకాలు అయితే ఉంటాయని చెప్పేసి వీళ్ళు ఏం చేసిరు, సో 100% గుద్ది పడేసారు. మహిళలకు 2500 పెన్షన్, గృహలక్ష్మి, ఇందిరమ్మ ఇల్లు అవన్నీ చెప్పేసరికి అరే నిజంగానే వస్తాయి, వాళ్ళు ఇయ్యలేదు మనకు అని చెప్పేసి వీళ్ళు ఏం చేసిరు, సో ఆశపడి ఓటేయడం జరిగింది. బట్ ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, అరే ఏంది ఇట్లా జరిగింది, ఆ 2500 పింఛన్ ఎడిపోయింది, ఆ 2500 ఎడిపోయింది, రైతు బంధు ఎడిపోయింది, రైతు బీమా ఎడిపోయింది, దిక్కు దివానా లేదు, కళ్యాణ లక్ష్మి ఎడిపోయింది, తులం బంగారం ఎడిపోయింది అని చెప్పేసి వాళ్ళు కూడా కొంచెం వ్యతిరేకత రావడం ఏర్పాటు జరిగింది, కొద్దిగా వ్యతిరేకత రావడం జరిగింది 100% ఫ్యాక్ట్ మనం మాట్లాడుకుంటే. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవే అనుకుంటే ఇంకా చూసుకుంటే మనకు ఫ్రీ బస్సు కావచ్చు. ఫ్రీ బస్ పథకం అమల్లో ఉంది, అది నడుస్తూనే ఉంది. అంటే దాన్ని చాలా మంది మిస్యూజ్ చేసుకుంటున్నారు కూడా, అది వేరే విషయం, మనం మిస్యూజ్ గురించి మాట్లాడట్లేదు. సో ఇది ఒకటే పథకం ఉంది. బట్ దీని గురించి కొంతమంది మహిళలు చెప్పే విషయం ఏంటంటే, సో ఈ ఫ్రీ బస్ వల్ల మాకు రెస్పెక్ట్ దొరకడం లేదు, మమ్మల్ని ఎవరు గుర్తించడం లేదు, అసలు మాకు ఎవరు విలువ కూడా ఇవ్వడం లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎందుకు విలువ ఇవ్వడం లేదంటే, ఒకప్పుడు మహిళలు అంటే వాళ్ళు టికెట్ తీసుకునేది, తీసుకుంటే అమ్మ రండమ్మ కూర్చోండి అమ్మ అని చెప్పేసి వీళ్ళు లేచి వాళ్ళు కూర్చోబెట్టి కూర్చోమన్నది. బట్ ఇప్పుడు ఏం జరుగుతుందంటే, మీరు ఎట్లాగో పుణ్యానికే పోతారు కదమ్మా, మీకు ఎందుకు సీటు, మేము కష్టపడి డబ్బులు పెట్టి కొంటున్నాం కదా, సో మాకే సీటు కావాలని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారు, సీటు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అయితే ఇక్కడ దారుణమైన విషయం ఏంటంటే, మహిళలు ఉంటే వాళ్ళు బస్ ఎక్కాలంటే భయపడుతారు. ఎందుకంటే మొత్తం వాళ్ళు ఆక్యుపై చేసుకుంటారు, మొత్తం సీట్లలో వాళ్ళే కూర్చుంటారు, వీళ్ళు నిలబడే పరిస్థితి ఏర్పడుతుంది లీటర్లు కనుక మనం మాట్లాడుకుంటే. సో ఇలాంటి పరిస్థితి ఏర్పడింది అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తున్నారు, సెకండ్ ఆప్షన్గా ఆటోస్ లేకపోతే వేరే వేరే ఆప్షన్ చూజ్ చేసుకుంటారు, క్యాబ్లు కట్టి. ఇప్పుడు సపోజ్ సూర్యాపేట నుంచి హైదరాబాద్ పోవాలనుకో, మ్యాక్సిమం క్యాబ్లే చూజ్ చేసుకుంటారు. లేకపోతే ఏపీ నుంచి వచ్చే బస్సులు ఎక్కుతారు వీళ్ళు, లోకల్ బస్సులు ఎక్కట్లేదు. ఎందుకంటే లోకల్ బస్సులు మొత్తం వీళ్ళే నిండిపోతారు అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా మంది చెప్పడం జరిగింది. అయితే ఈ పథకాలు అనేవి మన మేనిఫెస్టోలో పెట్టిన పథకాలు ఇవి నేను చెప్పిన ప్రజెంట్ అయితే. సో మేనిఫెస్టో పెట్టని పథకాలు, చేసిన పథకాలు మనం మాట్లాడుకుంటే మూసీ సుందరీకరణ కావచ్చు, హైడ్రా కావచ్చు, అది ఫార్మా కంపెనీలు కావచ్చు. సో ఇవేవి మనకు మేనిఫెస్టోలో పెట్టలేదు. సో మన ఫస్ట్ టాపిక్ వచ్చేసి హైడ్రా గురించి మనం మాట్లాడుకుందాం. హైడ్రా ఏం చెప్తుండ్రు, ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్న ఇల్లులు మేము ఒక్కటి గురించి అన్ని కూలగొట్టమని చెప్పి చెప్పడం జరిగింది. సో ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్న ఇల్లుల గురించి సరే ఒక మన ఈ విషయం కొద్దిగా పక్కా పెట్టేసి, సో వీళ్ళకి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఒక్కొక్కరు కనుక చూసుకుంటే ఇల్లులు కట్టుకొని 30-40 సంవత్సరాల నుంచి కట్టుతారు. సో అప్పుడు ఏ ప్రభుత్వం వీళ్ళకు ఇచ్చింది పట్టాలు, ఏ ప్రభుత్వం వీళ్ళకి పర్మిషన్ ఇచ్చింది అనే అంశం కనుక మాట్లాడుకుంటే మనం టీడీపీ వెళ్తే కనుక చూసుకుంటే చంద్రబాబు హయాం ఉంది, వైఎస్ఆర్ హయాం ఉంది. వీళ్ళు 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 అధికారంలో వీళ్ళు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళలో. సో చూసుకుంటే కనుక అందులో కేసీఆర్ సంబంధం లేదు, కేటీఆర్ సంబంధం, ఎవరికి కూడా సంబంధం లేదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు పెట్టింది మనం ఎందుకు తీసేయాలనే ఉద్దేశంతో వాళ్ళు అలానే కంటిన్యూ చేస్తున్నారు, వీళ్ళు అలానే కంటిన్యూ చేస్తున్నారు. బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే రేవంత్ రెడ్డి వచ్చేసి ఇది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది, బఫర్ జోన్ల పరిధిలో ఉంది అని చెప్పేసి నిర్దాక్షిణ్యంగా కూడా కూలగొట్టడం జరుగుతుంది బిల్డింగ్లన్నీ. సో మరి పెద్దల ఇల్లు కూలగొడుతురా, పేదల ఇల్లు కూలగొడుతురా అంటే 100కి 100% ఒక నాగార్జున ఎన్కన్వెన్షన్ మినహాయించి మిగతా అన్ని పేదల ఇల్లే కూలగొట్టడం జరుగుతుంది. మన పక్కన ఉన్న మన బడా బడా లీడర్లు కావచ్చు, కాంగ్రెస్ లీడర్లు కావచ్చు, బీఆర్ఎస్ లీడర్లు కావచ్చు, బీజేపీ లీడర్లు కావచ్చు, ఏ ఒక్కరి ఇల్లుని కూడా హైడ్రా టచ్ చేయడం లేదు. మరి ఎందుకో కూడా అర్థం కావట్లేదు. అక్కడ KTR farm house, Janwada farm house దాడి చేస్తామంటారు, ఇటంటారు పల్లారాజేశ్వరి ఫామ్ హౌస్, ఫాతిమా కాలేజ్ అంటారు, ఏ ఒక్కడు కూడా టచ్ చేసిన దాఖలాలు లేవు. బీఆర్ఎస్ వాళ్ళే కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళే కావచ్చు, ఇవన్నీ బీజేపీ వాళ్ళే కావచ్చు. ఓన్లీ పేదలు మాత్రమే కూలగొట్టడం జరుగుతుంది. సో స్టార్టింగ్ లో ఇది వచ్చినప్పుడు హైడ్రా వచ్చేసి ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది, చెరువులు కాపాడుతున్న ఉద్దేశంతో అనుకుంటే జనాలు చాలా మంది సపోర్ట్ చేయడం జరిగింది. బట్ ఏం చేస్తున్నారు, అరే నిజంగా చూసుకుంటే ఏంది ఇది ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని చెప్పేసి ఓన్లీ పేదల ఇంట్లో కూలగొడుతున్నారు, ఏంది ప్రభుత్వం ఇట్లా చేస్తుందని చెప్పేసి చాలా మంది కూడా విమర్శించడం జరిగింది. తర్వాత ఫస్ట్ సపోర్ట్ చేసిన వాళ్ళే తర్వాత విమర్శించడం జరిగింది.
సో మరి ఇది అందరికీ ఇప్పుడు ఎలా ఉంటుందంటే, పెద్దోని ఇల్లు కూలగొట్టినా మనకి డబ్బులు ఉంటాయి కాబట్టి అటు ఇటు ఎక్కడ ఒక్కడ బతకగలుగుతాడు. వీళ్ళు ఆరుగాలం చేసి కష్టపడి ఆటో నడిపి, క్యాబ్ నడిపి, అది చేసి ఇది చేసి వీళ్ళు ఇల్లు కట్టుకుంటారు. ఎక్కడో అప్పు తీసుకొచ్చుకొని, బ్యాంక్ లోన్ తీసుకొచ్చుకుంటారు. మీరు FTL buffer zone అని చెప్పేసి గత 30 సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం చేయలేని పని మీరు చేసేసి ఇల్లు కూలగొడతాం, అది చేస్తాం ఇది చేస్తామని ఇల్లు కూలగొట్టి వాళ్ళ పునరావాసం ఏర్పాటు చేస్తామని చెప్పేసి కేసీఆర్ ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇల్లులో వాళ్ళని ఉంచుతారు. ఓకే, ఉంచుతారు అనుకుందాం. వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళ ఈఎంఐ లోన్ కడతారు. వాళ్ళు 20-30 లక్షలు లోన్ తీసుకొచ్చుకొని ఇల్లు కట్టుకుంటారు. మీరు ఇచ్చే కేసీఆర్ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఉంటారు వాళ్ళు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకు లోన్ ఎవడు కడతాడు? బ్యాంక్ అడుగుకుంటాడా? అరే బాబు ఇది FTL పరిధిలో అని చెప్పేసి గవర్నమెంట్ లోన్ బ్యాంక్ అడుగుకుంటాడా? వాడు ఎట్టి పరిస్థితిలో బ్యాంక్ కూడా అడుగుకోడు, డబ్బులు 100% కట్టాల్సిందే. ఇంకోటి మూసీ సుందరీకరణ అనేది, మూసీ సుందరీకరణ పేరుతోటి కూడా చాలా ఇల్లు కూలగొట్టడం జరుగుతుంది. మామూలుగా కూడా చాలా మంది కూలగొట్టడం జరుగుతుంది. మరి వీళ్ళు చెప్పింది హైడ్రా మాకు సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో దీని గురించి ఎవరైనా ప్రతిపక్షాలు ధ్వజమెత్తితే, సో మీరు కనుక వీటికి అడ్డం పడితే మేము మూసివేసి తొక్కుతా, మిమ్మల్ని పండబెట్టి తొక్కుతా అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. సో ఇంకేమైనా ఎక్కువ మాట్లాడితే కేసీఆర్ అనే మొక్క నేను మొలవనీయను, నేను పీకేస్తా, ఆ చెట్టును అసలు నేను బతకనీయను అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో మనం కనుక లిటరల్గా మాట్లాడుకుంటే వచ్చి కేవలం 11 నెలలు మాత్రమే అయింది. ఆయన 10 సంవత్సరాలు చేసిండు, ఆయనకు రాజకీయ అనుభవం ఉంది, గత కొన్ని సంవత్సరాలు కూడా రాజకీయాలు ఉన్నాడు. సో ఆయన ఒక 10, 14, 15 సంవత్సరాలు ఉద్యమం కోసం పోరాటం చేసిండు. సో అలాంటి ఉద్యమకారుడు తీసుకొచ్చిన తెలంగాణ రాష్ట్రం నుండి నేను కేసీఆర్ మొక్కను పీకని మొలవనియను, నేను కేసీఆర్ మొక్కను పీకేస్తానని ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి చాలా మంది కూడా తెలంగాణ శ్రేణులు దాన్ని విమర్శించడం జరుగుతుంది. కేసీఆర్ అనే మొక్కను మొలవనీయడం కాదుగా, కేసీఆర్ అనే మొక్కను టచ్ కూడా చేయలేవు నువ్వు. కేసీఆర్ అనేటువంటి మొక్క కాదు, అది మహావృక్షం, మర్రి చెట్టు కన్నా పెద్ద వృక్షం, నువ్వు దాని ముందు ఒక చిన్న పిల్ల మొగ్గ లాంటి అని చెప్పేసి చాలా మంది బీఆర్ఎస్ శ్రేణులు కూడా కామెంట్ చేయడం జరుగుతుంది. సో ఇలా కనుక చెప్పుకుంటా పోతే ఇంకా చాలా చాలా అంశాలు ఉన్నాయి, చెప్పని చేస్తానని చెప్పి చేయని చాలా ఉన్నాయి, ఆ మేనిఫెస్టోలో పెట్టి చేసేవి కూడా చాలా ఉన్నాయి అన్నట్టు. సో మరి ఇవన్నీ గనక తీసుకొచ్చుకుని టైంకి ఇప్పుడు రైతు బంధు ఇచ్చి, రైతు రుణమాఫీ అందరు చేసి, ఆ రెండు ఇస్తానన్న 2500 ఇస్తే మహిళలకు, ఆ గృహలక్ష్మి ఇచ్చి, ఆ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి, ఆ రైతు రుణమాఫీ చేసి, ఆ రైతు భరోసా ఇచ్చి, ఇవన్నీ ఇచ్చి జనవరిలో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చాక ఎలక్షన్లో ప్రచారం పోతే కాంగ్రెస్ పార్టీని జనం నమ్మే అవకాశం ఉంది, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదని ఫక్తు కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఇదేదో మనం చెప్పిన విషయం కాదు, 100% కాంగ్రెస్ వాళ్ళు కూడా విమర్శిస్తున్నారు. సో మనం గనక కొన్ని కొన్ని వీడియోస్లో చూసుకుంటే మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఇంకా సీతక్క కావచ్చు, ఇంకా కొంతమంది కూడా డైరెక్ట్ జనాలే అడగడం జరుగుతుంది. మనం కూడా లైవ్లో చూడొచ్చు.
వీడియోస్ కనుక మనం సోషల్ మీడియా కావచ్చు, న్యూస్ ఛానల్ కూడా కావచ్చు, సో జరుగుతుంది. కాబట్టి జనాలకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటే 100% congress party అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది, జనాలు నమ్మే అవకాశం ఉంటుంది. సో అలా కాకుండా మేము ఇచ్చిన హామీలు నెరవేర్చామనుకుంటే పోతున్నాం, జనాల్లో వ్యతిరేకత ఏర్పడడం స్టార్ట్ అవుతుంది, 100% పార్టీ ఓడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇవన్నీ చేసేసి ఇంకా ముందు రోజుల్లో మిగతా కూడా చేస్తామని చెప్పేసి జనాలు నమ్మబలికి 100% ఉంటే 100% అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఉంది. పర్ఫెక్ట్గా వస్తాయని కూడా చెప్పలేము మనం, వచ్చే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది కాబట్టి సో దాన్ని కవర్ చేయాలంటే ఇవన్నీ చేయాలి. సో లేని పక్షంలో 100% పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం లేవని చెప్పేసి చాలా మంది కూడా సర్వే చేయడం జరుగుతుంది. సో కొంతమంది పోల్ కూడా పెట్టడం జరుగుతుంది యూట్యూబ్ ఛానల్లో. మీకు ఏ పాలన నచ్చిందంటే 100% 80% బీఆర్ఎస్ పాలన నచ్చిందంటారు, 20% congress పాలన నచ్చిందంటారు. ఇది నేను చెప్పడం కాదు, మీరు ఏ యూట్యూబ్ ఛానల్ కూడా చూసుకుంటే సర్వే చూసుకుంటే మీకే అర్థమవుతుంది. సో ఇది వ్యక్తిగతంగా చెప్పిన విషయం కాదు. చాలా మంది కూడా ఏ ఒక్క అంశంపై రేవంత్ రెడ్డి మాట్లాడినా కూడా దాని నుంచి పోల్ పెడితే 100% బీఆర్ఎస్ పార్టీకే సపోర్ట్ చేస్తారు. మరి కేవలం 11 నెలల్లోనే మరి ఇంత మార్పు ఎందుకు వచ్చిందో కూడా ఎవరికి అర్థం కాని విషయం. సో చూద్దాం మరి ముందు ముందు రోజుల్లో ఏమవుతుంది. మరి రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో అధికార పార్టీ కాంగ్రెస్ గెలుస్తుందా, బీఆర్ఎస్ గెలుస్తుందా, బీజేపీ గెలుస్తుందా, మనం వేచి చూడాలి. Okay, thank you.